ఈ మధ్య బీఆర్ఎస్లలో పొత్తు అంటున్నారట, ఉంటుందానే ఉంటుందానే అన్న? ఒక్కసారి క్లారిటీ ఇస్తున్నా అన్న, మా మీడియాలు కూడా ఇనురు అన్న జర, మీడియాలు కూడా మీడియాకు తప్పుడు లీకేజీలు ఇచ్చి మీడియాను తప్పుదారు పట్టించి, మంచి రాలే, మీడియాకు తప్పుడు లీకేజీలు ఇచ్చి మీడియాను తప్పుదారు పట్టించే లుచ్చా రాజకీయ నాయకులారా, భారతీయ జనతా పార్టీకి బీఆర్ఎస్ కు పొత్తు ఉండదు. ఎవడన్నా ఆగే ఆగే ఎవడన్నా బీఆర్ఎస్ కు బీజేపీ పొత్తు ఉందని ప్రచారం చేసే ఫాల్తు రాజకీయ నాయకులకు ఒకటే వార్నింగ్. మీరు చెప్పులు వేసుకున్నారా? చెప్పులు తీరే, చెప్పులు తీరి, చెప్పులు తీరి, తీరి, ఇలా తాడేపల్లి చెప్పులు తీరి, తీయే చెప్పులు ఉండాలి తీరి, తీరి, చెప్పులు తీరి, తీ చెప్పులు తీయను, చెప్పులు తీ, తీరి, చెప్పులు తీ. ఎవడన్నా అంటే ఈ చెప్పుతో కొట్టురానా, చెప్పుతో కొట్టుర్రి. ఈ ఇంతకంటే ఏం లేదు. ఎవడన్నా ఇంకొకసారి బీజేపీకి బీఆర్ఎస్ కు పొత్తు ఉంది అని బీఆర్ఎస్ కానీ ఎవరు రాజకీయ నాయకులు అంటే చెప్పుతో కొట్టురానా. ఇప్పుడు క్లారిటీగా క్లారిటీ. ఇంతకంటే ఏం బీఆర్ఎస్ పార్టీ పొత్తు పెట్టుకుంటాడే, వాళ్ళు అధికారం ఉన్నప్పుడు ఏమైనా పొత్తు పెట్టుకోలేదా? కేసీఆర్ అన్ని గివ్య లుచ్చ రాజకీయాలు. ఢిల్లీ పోతున్నాడా? ఢిల్లీ ఏం పోతాడు? కొత్త స్కాచ్ బాటిల్ వచ్చింది ఒకటికే ఢిల్లీ పోతుండు. అయితే స్కాచ్ కోసము, అయితే కాలు నొప్పి, మన కాలు ఇరిగింది కదా, కొడుకు కొట్టినట్టున్నాడు బాగా. ఈ కాలు నొప్పి కోసము, స్కాచ్ కోసము, అంతే కదా. ఇంకా కొంపలు ముంచడానికే పోతాడే, మీకు అర్థమవుతలేదు కేసీఆర్. ఇంకా కొంపలు ముంచుడే. మునిగిండుగా మునిగిన నావల మనం ఎక్కుతామా అన్న చెప్పానా? ఎక్కుతామా? ఢిల్లీ వాడు కేసీఆర్ ఏ వీకిందా ఆడేం వీక్తాడు, ఈడేం పోడ్చిండు, ఆడేం పోడ్చిండు. కేసీఆర్ ఢిల్లీ పోతాడు, అటు పాకిస్తాన్ పోమని చెప్పాను, అర్థనాడా? అటే వీక్మని చెప్పాను, అటే వీక్మని చెప్పు. కేసీఆర్ ఢిల్లీ పోతాడు, బీజేపీ నాయకులతో చర్చలు, ఈయనకి అపాయింట్మెంట్ ఎవడి అలాడా, ఎవడి ఇవ్వాలి అపాయింట్మెంట్? నువ్వు సీఎం అప్పుడే తీసి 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 కొడితే వాళ్ళకి నువ్వు ట్రాన్స్ఫర్. నువ్వు వంగి వంగి దండాలు పెట్టి పొల్లు దండాలు పెడితే మా కుంభం ముస్తుంది. ఇవి మా బీజేపీ నాశనం చేయడానికే పుట్టింది బీఆర్ఎస్ పార్టీ. ఇంకా రాక్షస దయ్యలక పట్టిన వీళ్ళతో మనల్ని. మళ్ళీ పొత్తు పొత్తు అని ఎంత ఎంత డేంజర్ అన్న కేసీఆర్ అంటాడంటే, అంతకుముందు అసెంబ్లీ ఎన్నికలప్పుడు గిట్నే బీఆర్ఎస్ మంత్రులు బీజేపీ వెళ్దాం అనుకున్నారు, ఢిల్లీలో కలిసిరు కలిసిరు కలిసాక ఏం చేసినా ఒక్కొక్క మంత్రి పిలిచిండు, ఏ నాకు అగ్రి వ్యవసాయ శాఖ మంత్రి మోడీ గారు ఇస్తాను ఎప్పుడే చివరి చెప్పిండు నాకు, కాబట్టి మనం బీజేపీ కలుస్తున్నామే అని వాళ్ళకి కాపాడుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు ఏమైందంటే బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు కొంతమంది ఎమ్మెల్యేలు బీజేపీలో చేరుతా అని రాడ, ఫ్యాక్ట్ ఇది. చేరుతాను రాగానే మళ్ళీ ఏం చేసింది తెలుసా, ఒక్కొక్క ఎమ్మెల్యేని పిలుస్తాడు, పిలిచి అన్న మనం బీజేపీతో పొత్తు పెట్టుకున్నామా, ఇది నువ్వు అడిగినట్టు బీజేపీతో పొత్తు పెట్టుకున్నావా, పెట్టుకున్నాం సరికి ఈ ఎమ్మెల్యేలు ఆ గంగ ఆ గంగ ఊపినట్టు ఊపుతారు వాళ్ళు. కేసీఆర్ ఊపంటే ఊపుతారు, వంగు అంటే వాంగుతారు, పండు అంటే పంటారు, లేవమంటే లేస్తారు. వీళ్ళు బయటకు అన్న బీఆర్ఎస్ పొత్తాడు, బీజేపీతో పోతారు, ఎవరు పొత్తు పొత్తు పెట్టుకున్నావా అన్న?
మా బీజేపీ కార్యకర్తలు బీఆర్ఎస్ పొత్తు అంటే ఫస్ట్ మమ్మల్ని బట్టలు ఊడదీసి రోడ్డు మీద గ్యారంటీ మా కార్యకర్తలు కొడతారు. కొడతారా కొట్టరా? కొడతారా కొట్టరా? గా పార్టీతోని ఫాల్ట్ గింత పార్టీ అది, గింత పార్టీ మరి ఇంత పార్టీ. గా పార్టీతో పొత్తు మనమెందుకు పెట్టుకుంటామే? అంత ప్రచారమే. తప్పుడు ప్రచారాలు దయచేసి నమ్మకండి. ఇక చెప్పులు చూపెట్టినా కూడా ప్రచారం చేస్తా అంటే ఇక వాళ్ళు మనుషులే కాదు.